Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మటన్ అండి, మటన్ అయితే చేస్తున్నారనమాట. మేకలు అయితే తీసుకొని వచ్చారు, అవి అయితే కట్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఒక నాలుగు మేకలు ఉంటాయన్నమాట. ఫంక్షన్ కోసం అనేసి తీసుకొచ్చి వాళ్ళే కట్ చేసి మనకి ఇస్తారంట. మటన్ అయితే అక్కడ చేస్తున్నారు. మేమైతే ఇంక పడుకోలేదండి, నైట్ అనమాట ఇది. మూడు గంటలకు వచ్చేసి ఇంకా మేకలు అయితే వేస్తున్నారనమాట. నేనైతే కోన్ డిజైన్ అయితే పెట్టుకుంటున్నాను. మా చెల్లి చాలా రోజుల తర్వాత డిజైన్ వేస్తుందండి, మాకు నాకు వేస్తుంది అనమాట. చాలా చాలా బాగా వేస్తుంది అనమాట కోన్ డిజైను. చూడండి ఎంత బాగా వేస్తుందో మా చెల్లి. సో ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత వేయించుకుంటున్నాను మెహందీ. నెక్స్ట్ ఇక్కడైతే పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నాము. పూజ అయితే ఉందన్నమాట, హోమం కాలుస్తారు. పాపకైతే శాంతి చేస్తున్నాం అనమాట. శాంతి చే అందుకోసమని అన్నీ రెడీ చేసుకున్నాము. పంతులు అయితే ముగ్గురు వచ్చారు. ఇంకా మా పాపకైతే ఇంకా తీసుకొని రమ్మన్నారనమాట. బ్లాక్ కలర్ డ్రెస్ వేసి తీసుకురావాలంట. వాళ్ళ నానమ్మలే తీసుకుని వచ్చారు ఆ డ్రెస్సు. అల్లరి చేస్తుంది. ఆ బ్లాక్ డ్రెస్ వేసుకొని తీసుకుని వస్తే నూనెలో చూపిస్తారంట వాళ్ళ నాన్నకి. ఈ ఇట్లా ఈ విధంగా అయితే చేయడం నేనైతే చూడలేదు. మా పిల్లలకైతే ఇవన్నీ ఏం లేవండి, శాంతులు ఇవన్నీ ఏం లేవన్నమాట. డైరెక్ట్గా అట్లా ఉయ్యాలు వేస్తామన్నమాట. చూడండి ఈ డ్రెస్ అయితే ఇట్లా వేయాలంట. ఈ డ్రెస్ కూడా ఏం వేయలేదు మేము, మాకు తెలియ తెలీదు. మొత్తం బ్లాకే వేసేసి ఇగోండి ఈ విధంగా అయితే నూనెలో చూపించాలంట పాపని. చూపిస్తున్నాను చూడండి నేను. చూసిన తర్వాత వాళ్ళ అమ్మకైతే ఇచ్చేసాను నేను. ఇట్లా కటన్ అయితే అడ్డు పెట్టారంట. తర్వాత అయితే వాళ్ళ నాన్న చూసారనమాట ఫేసు పాపది. ఇట్లా శాంతి చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. నేను ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే మా పిల్లలకి చేయలేదు కాబట్టి నాకు తెలియదు అనమాట. సిజరీని కానీ ముహూర్తం ప్రకారంగా అందరూ ఈ మధ్యలో చేసుకుంటున్నారు, కానీ మా చెల్లి అయితే ఏ ముహూర్తం ఏం చూడకుండా అయితే అప్పటికప్పుడు అలా అయిపోయిందనమాట. చుట్టాలందరూ అయితే వచ్చేసారండి. చుట్టాలు వచ్చేసారు. ఇంకా ఫంక్షన్ అయితే ఇంకా మా హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది చుట్టాలు రాగానే. ఇంకా ఆ హోమం పొగకైతే ఇంక ఇంట్లో ఎవరు ఉండలేకపోయామన్నమాట. అందరూ బయటికి వెళ్ళిపోయారు దెబ్బకి. ఇంకా మా మేనత్త ఇల్లు ఉంది కదా, అక్కడికైతే వెళ్ళారనమాట. ఇంకా అందరూ ఇక్కడ ఉన్నారు చూడండి, మా పిన్ని వాళ్ళందరూ అయితే ఇక్కడ కూర్చొని ఉన్నారనమాట. ఇంకా నేను పాపకైతే వీడియోస్ తీస్తుంటే నవ్వుతుంది మా పిన్ని, తనకి తీసేయి అని చెప్పేసి. లంగా బ్లౌజ్ వేసుకుని ఎంత చక్కగా క్యూట్గా ఉంది చూడండి. మా మామయ్య వాళ్ళ పాప అనమాట తను. చుట్టాలందరూ అయితే ఇక్కడ కూర్చొని ఉన్నారనమాట. వీళ్ళకైతే డ్రింక్లు అన్నీ ఇచ్చేసాము. ఇంకా మా మేనత్త లేరు, హైదరాబాద్ వెళ్ళారు.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చారు. మొత్తం అయిపోయినాక వచ్చారు, ఇది ఫంక్షన్ అయిపోయినాక. బాపా కెమెరా పట్టుకుని రెడీగా ఉన్నా, నేను వస్తాను అని.
పెంటం నానమ్మ అంటాం కదా, వాళ్ళిద్దరు కూతుర్లు అనమాట. నాకు మేనత్తలు అవుతారు.
లే హాయ్ చెప్పలే.
వీడియోలో పెడుతుంది యూట్యూబ్లో.
ఉమ్.
ఇక్కడైతే వంటలు అవుతున్నాయి, గారెలు వేస్తున్నారు, బూరెలు కూడా చేస్తున్నారు అనమాట. ఇంకా కుకింగ్ అయితే ఇంకా అవ్వలేదు, పూర్తి అవ్వలేదు అనమాట. మిగతా కుకింగ్ అన్నీ అయిపోయాయి అనమాట. బిర్యానీ, మటన్, చికెన్ అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా గారెలు బూరెలు ఉన్నాయి, వాళ్ళైతే వేస్తున్నారు. ఇంకా చుట్టాలు అయితే ఇంకా రాలేదు, కొంతమందే వచ్చారనమాట. ఇంకా చాలామందికి చెప్పాము, వాళ్ళందరూ ఇంకా రాలేదనమాట. హోమం కాల్చి కాల్చి పొగంతా ఇల్లంతా పొగ అయిపోయింది పాపం. ఇప్పుడిప్పుడు బయటకు వద్దామని చూస్తున్నారనమాట. వీళ్ళు రెడీగా ఉన్నారు బయటకు రావడానికి. ఇంకా శాంతి చేశాం కదా, అందుకే ఆవు దూడకైతే ఇవ్వాలన్నమాట పంతులు బాబుకి. మేము వెండి తీస్తాం అనుకున్నాం కానీ మా పంతులు బాబు ఏమో ఒప్పలేదండి. ఇంకా ఆవు దూడకైతే ఇదే తీసుకురమ్మన్నారు. ఇంక కొనేసి అయితే తీసుకుని వచ్చారనమాట మా మరిది గారు. సో ఇప్పుడైతే దానికి పసుపు కుంకుమ అన్ని పెడుతున్నాం అనమాట, పూజ చేస్తున్నాము ఆవు దూడకి. ఇంకా భయపడుకుంటూ చేస్తుంది మా అమ్మ చూడండి, ఎక్కడ తన్నేస్తుంది ఏమని చెప్పేసి. మా చెల్లి అయితే ఇంక దగ్గరకు కూడా వెళ్ళడం లేదు. ఇంకోండి దూడతో అదే పెయ్యికి బొట్లే పెట్టేస్తుంది అనమాట. అదైతే ఏం చేయదు కదా, అందుకని మా చెల్లికి ఫస్ట్ పెట్టమంటే వెళ్ళలేదనమాట, భయపడిపోయింది. ఇంకా ఇంక మా అమ్మ కూడా భయంతోనే పెడుతుంది చూడండి. ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. నేను కూడా కనిపించాలని చెప్పేసి ఇంక వీడియో తీసుకున్నాను, సెల్ఫీ వీడియో. ఇక్కడ ఇంకా కొంచెం పూజ ఉంటే వాళ్ళు అయితే చేస్తున్నారు. టవల్ అంతా కప్పి అన్నీ మంచిగా పూజ చేస్తున్నారు అనమాట ఆవు పైకి. దీనికి ఇంకా ఫుడ్ కూడా పెడుతున్నారనమాట. ఇది బెల్లము, తవుడు, ఇంకా అరటిపండు పెడుతున్నారనమాట. ఇది ఒకదే తినేస్తుంది, దాని పిల్లకి ఇవ్వకుండా. అందుకే మళ్ళీ మా చెల్లి తీసి అరటిపండు పెట్టిందనమాట దానికి. సో ఇక్కడతో పూజ అయితే ఇది అయిపోయిందనమాట. ఇంక పాపకు కూడా తీసుకొచ్చేసి ఇంకా మొక్కమని చెప్పారనమాట. ఇంక పాపకు కూడా తీసుకుని వచ్చేసాము. ఎందుకో తోక అయితే తీసుకోమన్నారంట పంతులు బాబు. మరి అక్కడ ఏం చేస్తున్నారు నేను దగ్గర నుండి అయితే చూడలేదు. అక్కడైతే అయిపోయిందండి. ఇంకా
ఇక్కడైతే నేమ్ పెడుతున్నాం అనమాట, నామకరణం చేస్తున్నాం అనమాట. ఏం నేమ్ అన్నది చూడండి. మురళి పేరేంటి ఇద్దరు చెప్పండి ఒకసారి. యశిక.
ఇక్కడ చోట్ల అయితే పాప నేమ్ అయితే చెప్తున్నారనమాట. నెక్స్ట్ మీ పెద్దలు నేమ్ ఎవరిదైనా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అని చెప్పారనమాట. మన ఆప్షన్ ఇచ్చారనమాట, ఏదైనా పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా యాతో పలికింది యశికాని అయితే పెట్టామన్నమాట. నేమ్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాలు అయితే వేస్తున్నారనమాట. ఉంగరంతో పాలు అయితే నోట్లో వేయాలంట. నాకైతే తెలియదు ఎందుకు వేస్తారో, మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే అందరూ వేస్తున్నారనమాట. చిన్న వాళ్ళ అత్తయ్య, మామయ్య, ఇంకా అమ్మ నాన్న, ఇంకా వీళ్ళు ఆ పాప వాళ్ళ అమ్మ నాన్న అందరూ వేస్తున్నారనమాట. అలాగే వాళ్ళతో పాటు నేను వేసాను, ఇంకా అమ్మమ్మ వేసింది, ఇంకా మా అమ్మ అని అక్క కూడా వేసింది అనమాట. అంటే మన ఇష్టం అనమాట, ఎంతమంది అయినా వేయచ్చు. కానీ పాప తాగాలి కదా, అందుకే పంతులు బాబు అయితే వద్దనేసారనమాట. కొంతమందితోనైతే వేయించామన్నమాట. ఇంకా ఇంకా అందరు వేస్తే ఇంకా అవి పాలు పచ్చి కదా, తాగితే మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకేం వేయలేదు, మేము మాత్రమే వేసామన్నమాట. ఇంకా.
పంతులు బాబుకి అయితే ఇంకా దానం అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. దానం ఇచ్చాక ఇంకా అమ్మ వాళ్ళు కూడా పాలు అయితే వేస్తారనమాట పాపకి. ముందైతే అవి ఇచ్చేస్తే అయిపోద్ది కదా అని చెప్పేసి ముందైతే ఇప్పించేశారనమాట. సో అమ్మ వాళ్ళు కూడా ఇంక పాలు వేసిన తర్వాత ఇంక నేను కూడా వేస్తాను, అలాగే అమ్మమ్మ కూడా వేస్తుందని చెప్పాను కదా. ఇంకా ఫాస్ట్ పెట్టేశాను అనమాట, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ ఉందండి, చూడడానికి కూడా మీకు కూడా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి స్పీడ్ మూమెంట్ అయితే పెట్టేశాను అనమాట వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో అయితే ఇంకొక నలుగురికి అయితే వెళ్తుంది. అందుకే నా రిక్వెస్ట్ అనుకొని ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
అండి ఏమో అన్నిట్లో బాగుండాలి మనవరాలు దీవెన.
ఆయుష్మాన్ భవ.
ఏ పెద్ద
ఉండాలి. ఉంగరం ఆయనకి ఇచ్చేయండి. అందరూ వేస్తే ఉంగరం.
నేను నేనే వేసేస్తాను నేను.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ముగ్గురికి అయితే ఆరతి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. మా చిన్న వాళ్ళ ఆడపడుచు అయితే రాలేదు, వైజాగ్ అయితే షాపింగ్కి వెళ్ళారనమాట. సో లేట్ అయిపోయింది అనమాట వచ్చేసరికి. రావడం అయితే వచ్చారు కానీ కొంచెం లేట్గా వచ్చారు. అందుకే వాళ్ళ ఇంకొక ఆడపడుచు ఉన్నారనమాట, వాళ్ళ పిన్ని కూతురు పెద్దమ్మ కూతురు నాకు తెలియదు కానీ తనైతే ఆరతి అయితే ఇస్తుందండి. ఇంకా తను కూడా ఆడపడుచే కదని చెప్పేసి ఇంకా ఆరతి అయితే ఇప్పించేస్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళు ముందు ముగ్గురికి ఆరతి ఇచ్చేస్తే ఈ పూజ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయినట్టేని.
సీనియర్ అయిపోయావు నువ్వు, అందుకే చెప్పేస్తాను తెగ.
ఇక్కడైతే భోజనాలు స్టార్ట్ అయిపోయాయండి. ఇంకా అందరు వచ్చారనమాట. మా సాత్విక్ గడికి పంపించండి వీడియో తీరని చెప్పేసి నేనైతే రావడానికే నాకు అవ్వలేదండి, అసలు వీడియో తీయడానికి కూడా అవ్వలేదన్నమాట, ఖాళీ లేదు. ఇంటి దగ్గర కూడా చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళకి మర్యాదలు చేయాలి కదా, అదే కూల్ డ్రింక్స్ ఇవ్వడం అవన్నీ అక్కడ నా డ్యూటీ అయిపోయిందనమాట. టీలు చేయడం, కూల్ డ్రింక్స్ చేయడము, ఇంకా పాపని చూసుకోవడము అవన్నీ అక్కడే ఉండిపోయాను అనమాట ఇంట్లో. నేను ఇక్కడికి రావడానికి అవ్వలేదు. ఇక్కడైతే అందరు ఉన్నారండి చూడండి. ఇంకా భోజనాలు అయితే చేస్తున్నారనమాట ప్రజెంట్ అయితే. ఐటమ్స్ కూడా ఏవేవి పెట్టారు కూడా నాకు కరెక్ట్గా తెలియదు అనమాట, ఎందుకంటే నేను రాలేదు కాబట్టి. ఇంకా వడలు అయితే వేస్తున్నారు, బూరెలు వేపుతున్నారు. వడలు అప్పుడే వేస్తుండే కదా, వడలు అయిపోయాయి అనుకుంటా మేబీ, బూరెలు అయితే వేపుతున్నారు. సో ఇక్కడ చూడండి అందరు ఇక్కడే ఉన్నారనమాట. ఇక్కడ చాలా ఫ్రీగా ఉందని చెప్పేసి ఇంక ఇక్కడే టెంట్ వేస్తామన్నమాట. మా ఇంటికి ఇక్కడ కొద్దిగా దూరము. అమ్మ వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి ఇంత గ్రాండ్గా చేసుకోవడం. మేము మాత్రము అంటే అందరికీ చెప్పి చేయడము గ్రాండ్గా, అంటే మాకు ఇదే గ్రాండ్గా అనమాట. సో ఇలా చేసుకోవడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇక్కడ ఉన్నారు, చాలా హ్యాపీ అనిపించింది అందరు చూసి. మా బావ వాళ్ళు కూడా వచ్చారనమాట, బావ చిన్నాన్న అందరూ వచ్చారనమాట. మా మామయ్య వాళ్ళ వైఫ్ తను, తను వచ్చేసి వాళ్ళ అక్క అనమాట. అందరు ఉన్నారండి, ప్రతి ఒక్కరు వచ్చారనమాట. మా చిన్న తాతయ్య తను, మా బాప అనమాట, అందరు ఉన్నారు. తను వచ్చేసి మా చిన్నాన్న అనమాట. మా సాత్విక్ గడు వీడియో దగ్గర నుండి తీసేశాడు మా బావ మా చిన్నాన్న.
ఇంకా పేరు పేరున చెప్పాలంటే చాలామంది ఉన్నారండి. వాళ్ళందరి పేర్లు చెప్పాలంటే ఇక్కడ చాలా కష్టం అనమాట. మా సాత్విక్ ఇక్కడ చుట్టూ తిప్పేసి వీడియో అయితే కరెక్ట్గా తీయలేదనమాట, తీ తీసుకొని రారని చెప్తే. ఇంకా Finally మేము ఇంటి దగ్గర ఉన్నాం కదా, ఇగోండి మా పెద్ద మామయ్య వాళ్ళ వైఫ్ వాళ్ళ పాప అనమాట. తనతో ఆడుకుంటున్నాం ఇక్కడ. మీరు చూసే ఉంటారు కదా చాలా వీడియోలో. తను వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్ అండి, చిన్ననాటి ఫ్రెండ్ అనమాట. చాలా సంవత్సరాల తర్వాత తను నేను కలిశాను, ఈ ఫంక్షన్కి వచ్చింది. తను నేను ఒకటే క్లాస్మేట్ అనమాట. సో ఇన్ని సంవత్సరాల తర్వాత కలవడం చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. వాళ్ళ అత్త వచ్చేసి చైన్ తీసుకొచ్చింది అనమాట. పాపకైతే చైన్ వేస్తుంది మెడలోన. సో ఇంకా అత్త వేస్తుంది ఫస్ట్ గోల్డ్ నీకేనని అంటున్నాను, అక్కడ నవ్వుతున్నారు అందరూ. ఇంకా ఇక్కడ అందరూ ఉన్నారు, పాపను చూడడానికి వస్తూ ఉన్నారనమాట ఒక్కొక్కరు. ఇంకా రూమ్ కూడా ఖాళీ లేదు, ఫుల్ అయిపోయింది. చాలా వేడిగా ఉంది, చాలా చెప్పలేనండి ఎంత వేడిగా ఉందని, అంత వేడిగా ఉందనమాట. సో ఇక్కడ పాపకైతే పట్టీలు పెడుతున్నాము. ఆ పట్టీలేమో చిన్న బుల్లి కాలు కదా, ఉండట్లేదు అనమాట, కాలు జారిపోతున్నాయి. ఇది ఒక పక్కనే లాగేస్తుంది చూడండి, ఇదైతే అసలు ఉండట్లేదు అనమాట, చాలా అలర్ట్ చేసింది. పట్టీలు పెద్దగా అయిపోయింది దీని కాలుకి, ఇంకొంచెం పెద్ద పెరగాలన్నమాట. ఇది తెగ హాయ్ చెప్పేస్తుంది చూడండి మా మామయ్య వాళ్ళ పాప. వాళ్ళ అమ్మకైతే చాలా అలర్ట్ చేసిందండి పాపము, ఉండలేదనమాట, ఎంత హింస పెట్టేసింది వాళ్ళ అమ్మకి. సో ఇప్పుడైతే ఉయ్యాల్లో వేయడానికని పాపకైతే రెడీ చేసేసాం మేము. ఇదిగోండి ఫస్ట్ అయితే సన్ని ఉంటుంది కదా, సన్నీకి వేస్తారనమాట. సన్నీకి అయితే వేసిందనమాట అమ్మ ఫస్ట్. అది తీసుకొచ్చి బెడ్ మీద పెట్టేసి అని చెప్పారనమాట నాకు. అది తీసిన తర్వాత పాపకేస్తారు. నేనైతే అది తీసుకెళ్ళి బెడ్ పైన పెట్టేశానండి. ఇప్పుడైతే పాపకైతే ఉయ్యాల్లో వేస్తారనమాట. అందరు రెడీగా ఉన్నారు. ఇదైతే చాలా లెంత్ ఉందని చెప్పేసి ఫాస్ట్గా పెట్టేసినాము వీడియో అయితే. ఇంకా ఇదిగోండి బెడ్ పైన వేసేసామన్నమాట. ఇలాగ వేయాలంట, గొడ్డ అంటాం కదా సన్నీ, అది. పాపకైతే ఇంక ఉయ్యాలు వేస్తామన్నమాట. అందరు అక్షింతలు వేస్తుంది, మా అమ్మ ఆపుతుంది, కంట్లో ఎక్కడ పడిపోతే ఏమని భయంకి. ఎంత బుద్ధిగా ఉందండి ఆ రోజు అయితే, అస్సలు అల్లరి చేయలేదనమాట, చాలా బుద్ధిగా ఉంది పాప అయితే పడుకొనే ఉందనమాట ఆ రోజు అంతను. ఇంకా జనాలు ఎక్కువైపోవడం వల్ల అసలు చాలా వేడిగా ఉందనమాట. ఇంకా ఖాళీ లేదండి, ఇల్లు అంతా ఫుల్ నిండిపోయింది. ఇంకా వస్తుండే ఇల్లు మాత్రం చిన్నగా అయిపోయింది ఇంకా జనాలకి. ఇంక Finally మా ఫంక్షన్ అయితే చాలా చాలా బాగా అయిపోయిందండి, చాలా హ్యాపీగా అనిపించింది. డెకరేషన్ కూడా చెప్పాము కానీ వాళ్ళు రాలేదనమాట టైంకి, ఇంక వద్దనేసామన్నమాట. ఇంకా ఉయ్యాల కట్టడానికి హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, అవి పెట్టించలేదనమాట అమ్మ వాళ్ళు, మర్చిపోయినట్టున్నారు. అందుకే ఇంకా ఆ ఉయ్యాల ఉంటుంది కదా రెడీమేడ్ ఉయ్యాల, సో దానికే చీర కట్టేసి దాంట్లోనే ఉయ్యాల వేసామన్నమాట. చీరలో వేయడము సాంప్రదాయం కదా ఫస్ట్ నుండి, సో అందుకని ఇంకా చీర కంపల్సరీ అని చెప్పేసి ఇంక దానికి ఉన్న ఉయ్యాల తీసేసి ఇంక మేము ఈ విధంగా చీర కట్టి వేసామన్నమాట. ఎలా కట్టాలి ఏంటని చాలా ఆలోచించాము, కానీ టైంకి ఇట్లా సెట్ అయిందనమాట. ఇంకా ఉయ్యాల అయితే ఈ విధంగా అయిపోయిందనమాట. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి ఒక్కరు వచ్చారనమాట, చెప్పిన వాళ్ళందరూ వచ్చారు.
ఫంక్షన్ అయితే చూడండి, మా పాప ఎంత బుద్ధిగా ఉంది. మేము ఎంత అల్లరి చేస్తున్నా కూడా బుద్ధిగా బజ్జుందనమాట, అస్సలు ఏం లెగలేదు. ఇక్కడైతే ఆరతిస్తున్నారనమాట ఉయ్యాల వేసిన తర్వాత పాపకి. పాటలు కూడా పాడుతారండి. పాట అయితే కరెక్ట్గా వినిపించట్లేదు, పెడతాను చూడండి.
రమణి మంగళమనరే కమలాక్షునికి, రమణి మంగళమనరే
ఉయ్యాలు చిన్నగా అయిపోవడం వల్ల మేము కూడా కూర్చొని ఇలా గోపాల్సి వచ్చిందనమాట. ఫొటోస్ తీసుకుంటున్నాము, అయినా బాగా వచ్చాయి అనమాట ఫొటోస్. ఇంకా పాప మా అమ్మకి అయితే అసలు ఖాళీ లేదనమాట, ఫోటో కూడా తీయలేదు పాప మా అమ్మకి. వీడియో అయితే తీసానమాట, లాస్ట్లో కనిపిస్తుంది మా అమ్మ అక్కడ ఉంది, కానీ మధ్యలో ఆ జనాల్లో కరెక్ట్గా కనిపించలేదు. మేమందరం కూడా ఫొటోస్ తీసుకుంటున్నాము. బ్యాక్గ్రౌండ్ కూడా డెకరేషన్ చేయాల్సింది, కానీ టైం లేదండి, చేయలేదనమాట. సో ఇలా సింపుల్గా అయిపోయింది. మేమైతే ఫొటోస్ తీసుకుంటున్నాం అనమాట. ఫొటోస్ తీసుకోవడానికి కూడా ఓపిక లేదనమాట, అంత టైర్డ్ అయిపోయామన్నమాట ఫుల్. ఇంకా ముందు రోజు కూడా నిద్ర లేదు కదా, దానివల్ల ఇంకా నీరసంగా ఉంది నాకైతే. మా బుజ్జమ్మ చూడండి ఎంత సౌండ్ చేసినా కూడా లేగలేదనమాట. మా పాప నేమ్ వచ్చేసి యషిక అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే నిక్ నేమ్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసినవి మాత్రం ఉంటే మాకు నచ్చితే మేము పెట్టుకుంటాం అనమాట మా పాపకి. నేనైతే బుజ్జమ్మ అనేసి అనుకుంటున్నాను, నేను బుజ్జమ్మనే పిలుస్తున్నాను అనమాట ప్రజెంట్. మీకు నచ్చిన నేమ్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.